విక్రమ్ గారు, నేను ఏమంటున్నా అంటే ఇప్పటికీ నేను కూడా ఒక మూడు నాలుగు రోజులు ఇక్కడే ఉన్నా, తిరుగుతూ ఉన్నా, పబ్లిక్ పల్స్ తీసుకుంటా ఉన్నా. నాకు ఒక బీజేపీ వాళ్ళు తప్ప యాత్ర కూడా చేస్తూ ఉన్నాడు మీ విశ్వేశ్వరరెడ్డి గారు. ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎక్కడ కనిపించట్లేదు అసలు.
మీరు ఇంకొక ముప్పై రోజులు ఉన్నా కూడా కనిపించరు. ఎందుకంటే వాళ్ళకి పబ్లిక్లో ఏం చెప్పుకొని తిరుగుతారు చెప్పండి. ఇప్పుడు వంద రోజులు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి.
అరే సిట్టింగ్ ఎంపీ ఆయనే.
సిట్టింగ్ ఎంపీని రమ్మనండి మరి ఈ గ్రామాలకు వచ్చి, నేను సిట్టింగ్ ఎంపీని, నేను ఎంపీగా ఉన్నప్పుడు మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చినా నాకు ఓటు వేయండి మళ్ళా అని ఒక మాట అడగమనండి ఒకసారి. చెప్పులతో కొడతారు రంజిత్ రెడ్డిని. ఆ పరిస్థితి మీరు పబ్లిక్లో మీరు తిరుగుతున్నారు కదా, మీకు అర్థమై ఉంటుంది. ఆయన ఒకటే అవినీతి సొమ్ము. నేను చెప్తలేను ఈ మాట, రేవంత్ రెడ్డి ఖుద్దు చెప్పిండు. ఇవాళ ముఖ్యమంత్రి గుడ్లు అమ్ముకునే బోడగుండోడు అవినీతి చేసిండు, గుడిని గూలగొట్టిండు, దానా అమ్ముకున్నాడు, మక్కలను అమ్ముకున్నాడు, మక్కల స్కామ్ చేసిండు, తర్వాత తాడు బొంగురం కానోడు నువ్వెవడిని రా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అని నేను అంటలేను.
అవునవును వాస్తవం. ఆ సోషల్ మీడియాలో వైరల్ అయిందా?
మాకు అనాల్సిన రంజిత్ రెడ్డిని అనాల్సిన కర్మ మాకు పట్టలేదు. ఎందుకంటే ఆయనకి విశ్వేశ్వరరెడ్డి గారికి అసలు పోటీ లేదు. ఇంకొకటి, భారతీయ జనతా పార్టీ నుంచి విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు.
అవును.
రంజిత్ రెడ్డిని నేను ఇవాళ ఒకటే మాట అడుగుతున్నా, నువ్వు ఒకవేళ ఐదేళ్లల్లో బాగా పనిచేసి ఉంటే నువ్వు టీఆర్ఎస్ నుంచే నిలబడేది ఉండే, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చినావు? నువ్వు రావడానికి కారణం సింపుల్, నువ్వు రావడానికి కారణం జైల్లో పడతావు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు.
ఎందుకు?
వెయ్యి కోట్ల దానా కుంభకోణం చేసిండని చెప్పేసి ఆయన సొంతగా మొన్నటిదాకా ఏ పార్టీలో అయితే ఆయన ఉన్నాడో టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిర్రు, బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పిర్రు. అసలు ఆయన గురించి అవినీతి చేసిండు అని మాట్లాడని వ్యక్తే లేడు. ప్రతి ఒక్కళ్ళు రంజిత్ రెడ్డి అవినీతి చేసిండు అని మాట్లాడారు. ఇంతకంటే పెద్ద ప్రూఫ్ అవసరం లేదు.
ఇదే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిండు కదా, మరి అదే ఎట్లా తీసుకున్నాడు రంజిత్ రెడ్డిని?
మీరు రేవంత్ రెడ్డిని అడగాల ఆ క్వశ్చన్. రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని రంజిత్ రెడ్డిని అడగాల మీరు ఆ క్వశ్చన్. మమ్మల్ని అడిగితే ఏమని చెప్తామంటే దొంగలు దొంగలు కలిసిర్రు ఇవాళ, అవినీతి సొమ్మును పంచుకోవడానికి మాత్రమే వాళ్ళు కలిసిర్రు. పబ్లిక్కి ఇది అర్థమైపోయింది. అందుకే మంచితనానికి మారు పేరు, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమైన కొండా విశ్వేశ్వరరెడ్డి గారి మీద రంజిత్ రెడ్డి ఏం ఆరోపణలు చేస్తున్నాడు?
నీ నీ మీద కూడా చర్చ కూడా జరుగుతుంది కదా.
నా మీద కూడా రెండు సార్లు చేసిండు, నేషనల్ మీడియాలో కూడా చేసిండు. వాళ్ళ పిఏ ఎవడన్నా వస్తే గెట్అవుట్ అంటాడని చెప్తున్నాడు. నేను రంజిత్ రెడ్డికి సూటిగా సింపుల్గా ఒకటే వార్నింగ్ చేసి, ఆయన విశ్వేశ్వరరెడ్డి గారికి ఆయన సవాల్ వేసిండట, విశ్వేశ్వరరెడ్డికి సవాల్ వేసే స్థాయి రంజిత్ రెడ్డిది కాదు. ముందు నా నా సవాల్ని స్వీకరించమనండి రంజిత్ రెడ్డిని. నువ్వు గనక ఈ చేవెళ్ళ ప్రాంతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులని, కాంగ్రెస్ నాయకులని, బీజేపీ నాయకులని, ఉద్యమకారులని, కమ్యూనిస్టులని ఎవరినైనా విక్రమ్ ఎవరినైనా గెట్అవుట్ అన్నాడు అనే మాట నిజమని నిజం చేస్తే చేవెళ్ళ ప్రాంతంలో అడుగు పెట్టాను నేను. ఈ సవాలు రంజిత్ రెడ్డిని స్వీకరించమని చెప్పండి, దేనికంటే దానికి సిద్ధం. నేను రంజిత్ రెడ్డి గారికి సీదా ఒకటే మాట అడుగుతున్నా, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలను అడగండి, లేకుంటే అంతకుముందు మీరు టీఆర్ఎస్లో పనిచేసారు, మీకు టీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు తెలిసి ఉంటారు, పనిచేసారు కాబట్టి వాళ్ళని అడగండి. విక్రమ్ అంటే ఏందో, కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే ఏందో వాళ్ళు చెప్తారు. అవి మీకు రాజకీయ విమర్శలు చేసే అవకాశం లేదు. ఎందుకు అంటే విశ్వేశ్వరరెడ్డి గారి మీద విమర్శలు చేయడానికి ఏమి ఉండవు. విశ్వేశ్వరరెడ్డి గారు అంత గొప్ప నాయకుడు కాబట్టే ఈ వ్యక్తిగత విమర్శలు చేసి పబ్బం గడుపుకొని అవినీతి సొమ్ముని పబ్లిక్కి వంచి లీడర్లను కొనుక్కొని ఎన్నికలని నడిపియాలని చూస్తున్నాడు. కానీ ఇవన్నీ నమ్మే పరిస్థితి లేదు. మీరు జిఎస్ఆర్ టీవీ నుంచి మీరు వచ్చారు, మీరు కూడా హుజూరాబాద్లో చూసారు. రంజిత్ రెడ్డి లాగానే అప్పుడు కేసీఆర్ కేసీఆర్ కూడా విర్రవీగిండు, ఓటుకు ఆరు వేలు ఇస్తా, లీడర్కి ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి.
అవును. <chuckles>
ఏం గతి పట్టిందో మీకు తెలుసు.
ఇప్పుడు సేమ్ జరుగుతుందా ఇక్కడనే అట్లా?
అంతకంటే ఘోరంగా జరుగుతుంది.
అవునా?
అంతకంటే ఘోరంగా రంజిత్ రెడ్డికి ఈ ఎలక్షన్ తోటి రాజకీయ పుట్టగతులు ఉండకుండా పోతాడు.
సో ఇది దీని మీద ఏం చెప్పదలుచుకున్నావు? ఇప్పటికే కొండ విశ్వేశ్వరరెడ్డి మీద చాలా ఆ వీడియోస్ పెడతా ఉన్నాడు ఒక రకంగా, మార్ఫింగ్ వీడియోస్ కావచ్చు.
అదే నేను ఏమని చెప్తున్నా అంటే, రంజిత్ రెడ్డి ఎవరికైతే పైసలు ఇచ్చి వీడియోలు చేపిస్తున్నాడో వానికి చెప్తున్నా,
ఏంది అసలు అది?
ఇగో ఇప్పుడు ఇట్లాంటి తయారు చేస్తూ ఉన్నాడు.
చూపి.
ఏంది, విశ్వేశ్వర రెడ్డి గారు అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని కలవడు అన్నా అంటే ఎంత దూరమైనా వచ్చేస్తాడు. ఎంత దూరం అవసరం లేదు, నువ్వు ఫస్ట్ గ్రామాలకు రా, నువ్వు నిన్ను ఎవడైతే ఓట్లేసి ఎన్నుకున్నాడో ఆ గ్రామాలకు రా, తర్వాత దూరం పోదు.
<chuckles>
ఇంకా సందనవల్లికి రమ్మను, మా బావ మా సొంత బావ నరసింహారెడ్డి.
అవునా?
అవన్నీ ఉన్నాయి. ఇంకా నేను అన్న ఒక్క నిమిషం నేను చెప్తా.
నరసింహారెడ్డి వల్ల రెండు ఎకరాల భూమి తీసుకొని ఒక్క ఎకరా పైసలు ఇచ్చాను, ఒక్క ఎకరా పైసలు ఇచ్చాను, రెండు ఎకరాల భూమి తీసుకుంటా.
ఇగో ఇది, ఇగో ఇది ఇంకొకటి, ఇగో ఇది పాతది ఎప్పటిదో, ఇది పదేళ్ళ కిందట ఇంటర్వ్యూ ఇది.
కొలన్ కొనాల కొలన్ నరసింహారెడ్డి, నువ్వు పోయి అడుగు.
అసందర్భంగా ఇట్లాంటి వీడియోలని మధ్యలోకెళ్ళి కట్ చేసి విశ్వేశ్వర రెడ్డి గారిని ఏదో నవ్వుల పాలు చేద్దాము, ఎగతాళి చేద్దాము, లేకపోతే విశ్వేశ్వర రెడ్డి గారి మీద ఒక ఒక రకమైన హాస్యాస్పదమైన వీడియోలు చేసి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నాడు. నేను ఆయన స్ట్రైట్గా అడుగుతున్నా మళ్ళీ, నువ్వు కనీసం ఒక్కటంటే ఒక్కటి రాజకీయ విమర్శ చెయ్యు, అప్పుడు మేము మీ గురించి పట్టించుకునే ఆలోచన చేస్తాం, లేకపోతే నిన్ను ఎవడు కుక్కలు కూడా దేకాయి.
<chuckles> రంజిత్ రెడ్డి లెక్కలకు కూడా తీసుకుంటలేరా?
రంజిత్ రెడ్డి అసలు ఎవడు అంటున్నా నేను. నిన్న రాత్రి జీవన్ రెడ్డి కూడా మాట్లాడిండు, చేవెళ్ళకి రంజిత్ రెడ్డికి సంబంధం లేదు, అంతే సింపుల్.
వాస్తవానికి స్థానికుడు కాదు, వరంగల్ నుంచి.
వరంగల్లో పుట్టిండంటారు, వరంగల్ హైదరాబాద్లో చదువుకున్నాడు. చేవెళ్ళకి రంజిత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. పోయినసారి గెలిచిండు, గెలిచినాక ఆ సంబంధం లేదు అనేది ఆయననే నిరూపించుకున్నాడు. అందుకే ఆయన తిరగ తిరగలేడేమో అని నేను అనుకుంటున్నా.
ఫైనల్గా ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నావు ఎంపీ ఎలక్షన్ ద్వారా ఏం మెసేజ్ చేయదలుచుకున్నావు?
ఒకటి, మేము దాదాపు రెండు నెలలు అయినాయి మేము తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారు బహుశా ఈ రాష్ట్రంలోనే ఏ అభ్యర్థి కూడా తిరిగి ఉండరు. ఇప్పటి వరకు రెండు వందల యాభై మూడు వందల గ్రామాలలో ప్రచారం కంప్లీట్ చేసిండు. ఎండ కూడా నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీలు ఉంటున్నది, అయినా కూడా ఎక్కడ కూడా ప్రచారం ఆగలేదు.
అవును, చూస్తా ఉన్నా ఈ ఎండలో కూడా.
కంటిన్యూస్గా అసలు పండుగ లేదు, మాకేం లేదు, కంటిన్యూస్గా ప్రజలలో ఉంటున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈ దేశాన్ని కాపాడాలంటే నరేంద్ర మోడీ మాత్రమే ప్రధానిగా ఉండాలి.
ఓకే.
పబ్లిక్ ఏదైతే కోరుకుంటున్నదో మేము అదే చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాహుల్ గాంధీకి ఓటేయమని ఎవడు అడుగుతలేడు, మా అభ్యర్థి రంజిత్ రెడ్డి అని ఎవడు చెప్పుకుంటలేడు. లీడర్లు ఏమో పైసలు ఎట్లా తెచ్చుకుందామని బిజీ ఉన్నారు, రంజిత్ రెడ్డి ఏమో ఎవరిని కొందామని బిజీ ఉన్నాడు. మా నాయకుల దగ్గర కూడా వస్తున్నారట, కానీ నిన్ననే తెలిసింది మా నాయకుడు ఎవడో చెప్పు లేపితే వాళ్ళ మనుషులు వారిపోయారు అని చెప్పేసి తెలిసింది, పైసలు ఇద్దామని వస్తే.
అవును. <laughs>
సో బీజేపీ కార్యకర్తల జోలికి వస్తే రంజిత్ రెడ్డి నిన్ను బట్టలిప్పి కొట్టినా కొడతారు, జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, షేక్పేట్ గ్రామంలో హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పక్కన అక్కడ ఒక ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న హనుమాన్ టెంపుల్ ఉండే. ఆ టెంపుల్ని కూడా కూల్ చేసి, కూల్ చేసి అనొద్దు, పేల్ చేసి ఆడ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు ప్రొటెస్ట్ చేయడానికి పోతే రౌడీలని పెట్టి వాళ్ళ చెవుల నుంచి రక్తం వెళ్ళిన దాకా కొట్టించి, సిగ్గు లేకుండా ఒక ఇంటర్వ్యూలో రంజిత్ రెడ్డి అంటాడు, న్యాయపరంగా మేము ఆ భూమిని దక్కించుకున్నామని అంటాడు. అంటే ఎంత బరి తెగింపు మాటలు. ఇదే రంజిత్ రెడ్డి ఒకనాడు షాబాద్లో మీటింగ్లో వాళ్ళ కార్యకర్తలతో అంటాడు, ఎవడైతే ఆ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మా కండువా వేసుకుంటాడో ఆ కండువా వేసుకున్న వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ పథకాలు ఇస్తాం, నేను దానికి వకాలత పుచ్చుకుంటున్నా, ఎవడేం బిక్కుంటాడో బిక్కోండి, మీడియా మిత్రులు ఏం రాసుకుంటారో రాసుకోండి.
అవును. అవునవును.
అంటే ఎంత బరి తెగింపు, ఎంత అహంకారం, ఎంత అవినీతి అవినీతి సొమ్ముని పోగేసుకుంటే ఆ మాటలు మాట్లాడతారు. అంటే పైసలతోటి ప్రజలను ఏమన్నా చేయగలుగుతా, గ్రామాలు తిరగను, ఎవరిని కలువను, అయినా కూడా కొనగలుగుతా అనే బలుపు వదిలేసుకుంటే అట్లీస్ట్ ఆయనకు ఒక గౌరవమైన దక్కుతుంది, డిపాజిట్లు దక్కుతాయని అనుకుంటున్నా. లేకపోతే మాత్రం పుట్టగతులు లేకుండా రాజకీయాలలో ఉండవు. హనుమంతుని గుడి కూల్చిన పాపం మాత్రం నిన్ను వెంటాడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా.